Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Balakrishna Pawan Kalyan మధ్య వార్ ఫిక్స్ అయిపోయింది. ఇద్దరు పొలిటికల్గా కలిసే ఉన్న సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి నువ్వా నేనా అంటూ బరిలోకి దిగుతున్నారు. Balakrishna Akhanda 2, Pawan OG ఒకే రోజు సెప్టెంబర్ 25న రిలీజ్ అవుతున్నాయి. పొలిటికల్గా కలిసి ఉన్న సినిమాలు వీళ్ళిద్దరికీ మధ్య చిచ్చు పెడుతున్నాయి. Let's watch the story. Balakrishna Pawan Kalyan సినిమాలు Akhanda 2, OG clash అవుతాయన్న అనుమానమే నిజమైంది. 10న బాలయ్య బర్త్డే సందర్భంగా Akhanda 2 రిలీజ్ చేస్తూ ముందుగా ప్రకటించిన సెప్టెంబర్ 25న వస్తామని ప్రకటించడంతో వార్ తప్పలేదు. పవన్ చేతిలో 3 సినిమాలు ఉన్న హైప్ అంతా ఓజీదే. సింహ, లెజెండ్, అఖండ వంటి హ్యాట్రిక్ హిట్ తర్వాత అఖండకు సీక్వెల్గా వస్తున్న అఖండ 2పై భారీ అంచనాలు ఉన్నాయి. Akhanda 2 మొదలైందో లేదో సెప్టెంబర్ 25న రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. విఎఫ్ఎక్స్ వర్క్ ఎక్కువ ఉండడంతో అనుకున్న టైంలో రిలీజ్ కావడం కష్టమే అన్న న్యూస్ స్ప్రెడ్ అయింది. డిసెంబర్లో వచ్చిన అఖండ సూపర్ హిట్ అయింది. సెంటిమెంట్ రీత్యా అఖండ 2ని కూడా డిసెంబర్లో రిలీజ్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. Akhanda 2 రిలీజ్ వాయిదా పడుతుందన్న ప్రచారంతో ఇదే డేట్కి ఓజీని రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. పవన్ ఆల్రెడీ షూటింగ్ కూడా పూర్తి చేశారు. Akhanda 2 trailer release date confirm చేయడంతో సెప్టెంబర్ 25న మెగా నందమూరి ఫ్యాన్స్ మధ్య వార్ తప్పడం లేదు. రెండు పెద్ద సినిమాల మధ్య రిలీజ్ డేట్ క్లాష్ అయితే సినీ పెద్దలు చర్యలు తీసుకుంటారు. వారం గ్యాప్తో తీసుకురావడానికి ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. మరి దసరా సెలవుల్లో ఎవరు ముందో ఎవరు తర్వాత వస్తారో చూడాలి. ఈ రెండు క్రేజీ మూవీస్ ఒకే రోజు రాకపోయినా దసరా సీజన్లో వస్తే మాత్రం ఈ పోటీని ఫ్యాన్స్ మాత్రం మా హీరోనా మీ హీరోనా అన్నట్లు చూస్తారు. మరి చూడాలి, మరి ఏ హీరో విధ్వంసం చేస్తారో, ఏ హీరో తప్పుకుంటారో. Let's watch the movie. Thank you.